ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థలో ఒకటైన Malabar Gold and Diamond Chandanagar షోరూంలో సరికొత్తగా మైన్ డైమండ్ షోని ప్రారంభించింది. ఈ డైమండ్ షోలో ప్రత్యేకంగా సరికొత్త డిజైన్లతో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు మరియు ప్లాటినం ఆభరణాల సముదాయాన్ని అందిస్తున్నారు. ఈ డైమండ్ షోకి కస్టమర్లను సెలబ్రిటీగా చేసి షోని ప్రారంభించారు. Malabar Gold and Diamond Chandanagar షోరూంలో 14 డిసెంబర్ నుండి 18 డిసెంబర్ 2024 వరకు ఈ డైమండ్ షో కొనసాగనుందని షోరూమ్ హెడ్ దీపక్ కుమార్ తెలిపారు. ఈ డైమండ్ షోలో భాగంగా వజ్రాభరణాల కొనుగోలుపై వజ్రాల విలువలో 25% వరకు తగ్గింపు పొందవచ్చని తెలిపారు. పాత వజ్రాభరణాల ఎక్స్చేంజ్పై 100% విలువను పొందవచ్చని సూచించారు. ఈ ఆఫర్లు 2025 జనవరి 12 వరకు కొనసాగుతుందని తెలిపారు.
Sir, come close. Sir, ఒకసారి.
కొంచెం బ్యాక్ తీసుకుంటావా? సంతోషం నువ్వు అటు సైడ్ సార్, దీపక్ సార్, తేజనా.
Sir.
Sir, madam.
Ready.
Single stills.
నా పేరు శృతి. మేము ఇక్కడ చందానగర్లో ఉంటున్నాము అండ్
వాయిస్ వాయిస్ కొంచెం గట్టిగా చెప్పండి.